మనం చేసిన ప్రతి ప్రార్థన దేవుడు విని మనకు ఆన్సర్ ఇచ్చాడు అనుకో, మనం దేవుని నమ్మినట్టు. మన నమ్మకం, మన విశ్వాసం కార్యసిద్ధి కలిగించి మనకు అడిగిన వాటన్నిటికీ జవాబులు వచ్చినాయి. మనం అడిగిన వాటికి జవాబులు రాకపోగా దెబ్బ మీద దెబ్బ తగులుతున్నట్టు, యోబు ఇంట్లో కలిగినట్టు వరస శ్రమలు కలిగినాయి అనుకో, దానర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి నమ్మలేదని కాదు, నువ్వు నమ్మావు. అయినా శ్రమలు వస్తున్నాయి, అయినా ఇబ్బందులు వస్తున్నాయి, అయినా దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఎందుకని? నేను దేవుణ్ణి నమ్మక ఇట్లా వస్తుంది అంటే, లేదు లేదు నమ్మావు. నువ్వు దేవుణ్ణి నమ్మటం సంగతి అటుంచి ఇన్ని పరిశోధనలు నీకు వస్తున్నాయి అంటే నిన్ను దేవుడు నమ్మాడు.